అందరికీ ఇక్కడ చూడండి సార్.
నేను లైట్ కట్ చేసిన చిన్న కొంచెం అటు లైట్ కట్.
లేదు లేదు, వద్దు, ఏమొద్దు. రాండి, కొంచెం ముందుకు రాండి, లైట్ తక్కువ ఉంది.
అయ్యగారు నడుచుకుంటూ రండి ముందుకు, ఇటు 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 లెఫ్ట్ సైడ్ అట్లా రండి.
ఓకే.
నా పేరు మార్తి తులసి శివభార్గవ శర్మ.
ఓకే.
పాల్వంచ మండలంలో పురోహితం చేస్తుంటాము.
ఓకే. ఈరోజు అవార్డు తీసుకోవడం ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
ఈ అవార్డు తీసుకోవడం అనేది నాకు అమ్మవారి యొక్క అలంకారాలు వేయటం వల్ల, అమ్మవారి యొక్క కృప వల్ల, మా బాబాయ్ గారు కేవీఆర్ శాస్త్రి గారు అనేసి ఆయన ఉన్నారు.
ఓకే. ఓకే.
ఆయన ఫలానా వాళ్ళు ఉన్నారని చెప్పేసి శ్రీ ఆదర్శ కళాశాల వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఇలాంటి వాళ్ళకి తప్పకుండా అవార్డు అనేది రావాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి అమ్మవారికి చాలా చక్కగా అలంకారాలు వేస్తున్నావు, అమ్మవారికి చాలా చక్కగా విశేషంగా పూజలు చేస్తున్నారు కాబట్టి అందుకని చెప్పేసి వీళ్ళందరూ కూడా కలిసి పెద్దవాళ్ళు గురువు గారు అందరూ కూడా కలిసి ఈ యొక్క అవార్డు అనేది ఇవ్వడం జరిగింది.
Okay sir, thank you sir.
పేరు సార్?
నా పేరు మార్తి తులసి శివభార్గవ శర్మ.
మీకు ఇంతకుముందు ఒక అవార్డు వచ్చింది సార్?
లేదండి, ఇదే ఫస్ట్ టైం నాకు అవార్డు రావడం.